ఒక ఋషి కాశీపట్నంలోని గంగానది ఒడ్డున కూర్చొని గంగలో స్నానం చేసే జనాలను, భక్తులను చూస్తూ ఉన్నాడండి. చూస్తూ అతనికి ఒక ఆలోచన వచ్చింది. అరే, గంగలో స్నానం అందరూ చేస్తున్నారు, ఆ పాపాలన్నీ, వీళ్ళ పాపాలన్నీ గంగామాతకు అంటిస్తున్నారు, అర్పణ చేస్తున్నారు. అయ్యో పాపం, ఎలా భరిస్తుందో ఆ గంగమ్మ తల్లి అని బాధపడతాడు. బాధపడి గంగమ్మ దగ్గరికి వెళ్ళి అడుగుతాడట. గంగానది దగ్గరికి వెళ్ళి, అమ్మ గంగమ్మ తల్లి, నువ్వు ఈ జనాలు చేసే పాపాలను నువ్వు తీసుకొని ఎలా భరిస్తున్నావు అన్నాడటండి. అప్పుడు ఆ గంగా నది గంగమ్మ తల్లి నవ్వి, ఒక చిరునవ్వు నవ్వి, నేనేం తీసుకోవటం లేదు, నేనేం మోయటం లేదు, నేనేం భరించటం లేదు, నేను సముద్రానికి వెళ్ళిపోతున్నాయి ఈ నీళ్ళన్నీ, నదుల నీళ్ళన్నీ సముద్రానికి వెళ్ళిపోతే సముద్రుడు భరిస్తున్నాడు ఈ పాపాలన్నీ అన్నది. అయ్యయ్యో పాపం, సముద్రుడు భరిస్తున్నాడా అని సముద్రుడి దగ్గరికి వెళ్ళాడట. ఎవరు? ఋషి. వెళ్ళి సముద్రుని అడిగాడు, ఓ సముద్రుడా, ఈ పాపాలన్నీ నువ్వు భరిస్తున్నావు కదా, ఎలా భరిస్తున్నావయ్యా ఇన్ని నదులు నుండి కొట్టుకొచ్చిన పాపాలని, ఈ జనాలు చేసిన పాపాలని అన్నాడట. అప్పుడు సముద్రుడు కూడా ఒక చిరునవ్వు నవ్వి అన్నాడట, ఏమని? నేనేం భరించటం లేదే, నేనేం భరించటం లేదు, ఈ ఆవిరి రూపంలో మేఘాలకి పంపించేస్తున్నాను అన్నాడంట. సరే, అప్పుడు ఓహో అలాగా అన్నాడంట ఋషి. అప్పుడు మేఘమాలికలు పైన ఉన్నాయండి. వాటి దగ్గరికి వెళ్ళి ఈ ఋషి అడిగాడట, ఏమని? ఓ మేఘమాలికల్లారా, మీరు ఈ జనాలు చేసిన పాపాలన్నీ భరిస్తున్నారు కదా పాపం అన్నాడంట. ఏంటి, మేమేం భరించటం లేదే పాపాలను అన్నయ్యటండి. మాకేమీ ఇది లేదు అన్నాడంట. మరి ఎలాగా మరి సముద్రుడు చెప్పాడు కదా అన్నాడటండి. కాదు, మేము వర్ష రూపంలో మళ్ళీ ఆ జనాల మీదే, ఆ భూమి మీదే కురిపిస్తాము ఆ పాపాలన్నిటినీ అని మేఘాలు అన్నాయటండి. అంటే మనం చేసే పాపాలు మళ్ళీ మనకే వస్తాయి అని, అంటే ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదు అన్నట్లు ఉన్నది ఈ స్టోరీ. అంటే మనం చేసిన పాపం మనకే మన కాళ్ళ చుట్టుకుంటుంది అని కూడా దీని స్టోరీ వల్ల మనకి తెలుస్తుంది. అప్పుడు ఆ ఋషి ఆశ్చర్యపోయాడంట. ఓహో, కర్మ సిద్ధాంతం అంటే ఎవరు చేసిన పాప కర్మలు వాళ్ళు అనుభవించక తప్పదు అని ఆయనకి అర్థమైందంటండి. అంటే ఇక్కడ ఎవరు చేసినా, ఎవరు ఎంత కర్మ చేస్తారో ఆ కర్మని అనుభవించక తప్పదు. పుణ్యాత్ములు ఉన్నారండి అనుకోండి, మంచి కర్మలు చేసేవాళ్ళు, వాళ్ళు ఏం బాధలు పడరు. తాత్కాలికంగా బాధలు పడ్డా వాళ్ళు హ్యాపీగానే ఉంటారు.
అంటే మనం చేసిన కర్మఫలాలు మనకే చెందుతాయని ఈ స్టోరీ వల్ల మనకి తెలుస్తుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.